హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మామను సరిగా చూసుకోని భార్యని తన భర్త ఎలా బుద్ధి చెప్పాడో ఈ కథలో విందాం. ఒక వ్యాపారికి తన నలభై ఐదు సంవత్సరాల వయసులో హఠాత్తుగా అతని భార్య మరణించింది. అతని బంధువులు, స్నేహితులు తనని రెండవ వివాహం చేసుకోమని, స్థిరపడమని ఎన్నో విధాలా చెప్పి చూశారు. కానీ తనకు తన భార్య తీపి బహుమతిగా ఒక కుమారుడు ఉన్నాడని, వానిని సక్రమంగా పెంచి పెద్ద చేయాలని, వాడి అభివృద్ధే తన ధ్యేయమని చెప్పి ఎవరూ నొచ్చుకోకుండా సున్నితంగా తిరస్కరించాడు. అతని కుమారుడు విద్యాబుద్ధులు నేర్చి సక్రమంగా పెరిగి పెద్దవాడైన తరువాత అతనికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి తను కష్టపడి వృద్ధి చేసిన వ్యాపారాన్ని కూడా అప్పగించి తన వృద్ధాప్య జీవితం గడపటం మొదలుపెట్టాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు వృద్ధుడైన వ్యాపారి భోజన సమయంలో తన కోడల్ని కొంచెం పెరుగు ఉంటే వేయమని అడిగాడు. దానికి కోడలు, అయ్యో పెరుగు లేదండి అని చెప్పింది. అప్పుడే లోపలికి వస్తున్న కొడుకు ఆ సంభాషణ విన్నాడు. భోజనం పూర్తి చేసి తండ్రి వెళ్ళిపోయిన తర్వాత కొడుకు కోడలు భోజనానికి కూర్చున్నారు. వారి భోజనంలో సరిపడినంత పెరుగు ఉండటం కొడుకు గమనించాడు. భార్యను ఏమీ అనలేదు. మౌనంగా వ్యాపారానికి వెళ్ళిపోయాడు. కానీ పని మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. రాత్రి పగలు తన తండ్రి అడిగిన ఒక కప్పు పెరుగు విషయమే మనసును తొలుస్తుంది. తన కొరకు తన తండ్రి చేసిన త్యాగం, ప్రేమతో పెంచిన తీరు, కష్టపడి వృద్ధి చేసి అందించి వడ్డించిన విస్తర్ లాంటి వ్యాపారం అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి. తన తండ్రి జీవితమంతా చేసిన కష్టం ఒక కప్పు పెరుగును కూడా ఇవ్వలేకపోయిందా అనే బాధను తట్టుకోలేకపోయాడు. తండ్రికి ఇప్పుడు ఇంకొక వివాహం చేస్తే ఆ భార్య అతని బాగోగులు బాగా చూసుకోగలదు. కానీ ఇప్పుడు తండ్రి పెళ్ళి అంటే ససేమిరా ఒప్పుకోడు. అలాగని భార్యను దండిస్తే మనసు మారుతుందన్న నమ్మకం కూడా లేదు. ఎంత ఆలోచించినా మార్గం తోచలేదు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు వేకువజామున తన భార్యకు తెలియకుండా తండ్రిని వేరొక ఊరు తీసుకువెళ్ళి మంచి ఇల్లు చూసి అన్ని సదుపాయాలు ఏర్పరిచి తండ్రిని అక్కడే ఉంచి తిరిగి వచ్చేశాడు.
మామగారు అంత హఠాత్తుగా ఎక్కడికి ఎందుకు వెళ్ళాడో కోడలికి అర్థం కాలేదు. భర్తను అడిగింది కానీ తనకు కూడా తెలియదని చెప్పటంతో ఆలోచనలో పడింది. ఒక వారం గడిచిపోయింది. మామగారి విషయం తెలియటం లేదు. భర్తను అడిగే ధైర్యం చేయలేకపోయింది. సహజంగానే ఆతృత పెరిగింది. ఆ రోజు ఉదయం భర్త వెళ్ళిన తరువాత ఏదో పని మీద గుమస్తా ఇంటికి వచ్చాడు. ఆ కోడలు మామగారి గురించి ఆరా తీసింది. ఏం జరిగిందో తెలియదు కానీ పెద్దాయన గారు పెళ్లి చేసుకోబోతున్నారని, ఏర్పాట్లు పూర్తయ్యాయని, వ్యాపారాన్ని కూడా తనే చూసుకుంటారని, ఆయన కొత్త కాపురం ఈ ఇంట్లోనే ఉంటారని, కొడుకు తన కాపురాన్ని ఒక అద్దె ఇంట్లోకి మార్చబోతున్నారని అందరూ చెప్పుకుంటున్నారని గుమస్తా చెప్పాడు. అది విని కోడలు నివ్వెరపోయింది. ఒక్కసారిగా కోడలి కంటి ముందు తన భావి జీవితం కనబడింది. తాను చేస్తున్న తప్పు తెలిసిపోయింది. ఇప్పుడు కొత్త అత్తగారు వస్తే తన పరిస్థితి ఏమిటో అర్థం చేసుకుంది. గుమస్తాను అడిగి మామగారు ప్రస్తుతం ఉంటున్న చోటు గురించి అడిగి తెలుసుకుని పరుగు పరుగున వెళ్ళి ఆయన కాళ్ళపై పడి క్షమాపణ కోరింది. తన తప్పు తెలుసుకున్నానని, ఇక నుండి తన తండ్రిలా చూసుకుంటానని ప్రాధేయపడింది. ఈ విషయాలేవి తెలియని మామగారికి పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. అప్పుడే వచ్చాడు కొడుకు. తల్లిదండ్రుల విలువ తనకు తానుగా మారటానికి భర్త ఆడిన నాటకం చూసి సిగ్గుపడి భర్తను క్షమించమని కోరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.